బిర్యానీ అయితే ఎదిరిపోయింది అనమాట. కువైట్ వాళ్ళ బిర్యానీ. అంత బిర్యానీలో మనకు మిగిలిన ముక్క అయితే ఇదండి, మటన్ ముక్క. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ మరి ముస్లిమ్స్ అన్న అక్క చెల్లెలకు అందరికీ ఈరోజు ఈద్ ముబారక్ అండి. బక్రీద్ శుభాకాంక్షలు అనమాట. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? మరి నేనైతే చాలా బాగున్నానండి. మరి ఈరోజు అయితే పార్టీ అయితే పెద్దదైతే లేదనమాట, చిన్న పార్టీ అనమాట. మా సారు వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళు అయితే ఇద్దరు ముగ్గురు అయితే వచ్చారు, మొత్తం ఆరు మంది అనమాట. మరి ఆరు మందికి అయితే బిర్యానీ అయితే వండమన్నారు, బిర్యానీ అయితే వండాను. మరి ఎలా ఉందో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్, సరేనా? ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అయితే ఇలా ఎంపుకోవాలి బిర్యానీలోకి. ఉల్లిపాయలు అయితే ఇలా ఎంపుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే బిర్యానీ అయితే చేస్తున్నాను. మా మేడం అయితే బయటికి వెళ్తుందనమాట. ఇంకా పిల్లలు, మా సారు, మా సారు వాళ్ళ తమ్ముళ్ళు అయితే ఇద్దరు వస్తారంట. ఇక్కడైతే మటన్ అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను అనమాట. ఎవరు ఎప్పుడు వచ్చినా కానీ బిర్యానీ అయితే చేయమంటారు. ఆ బిర్యానీ కూడా మరిపిండేది మనమేనమాట. ఈ ఇంట్లో అయితే మన ఇండియా స్టైల్లో బిర్యానీ చేసి వాళ్ళకైతే మరిపాను. మరి పది ఎవరు వచ్చినా బిర్యానీ చేయమంటారనమాట. ఇక్కడైతే మాంసం కడిగి పెట్టుకున్నాను కదా. ఇక్కడైతే అల్లము తెల్లగడ్డ పేస్ట్ అండి. ఇక్కడైతే కొత్తిమీర పుదీనా అనమాట. ఇక్కడైతే ఉల్లిపాయలు అయితే ఎంపి పెట్టుకున్నానండి. ఇక్కడైతే ధనియాల పొడి, అలాగనే ఇదైతే కారం పొడి అండి. ఇక్కడ ఈ కారం అయితే ఎక్కువ తినరు, ఈ కారం కూడా ఎక్కువ కారం అయితే ఉండదన్నమాట. అలాగనే మిరియాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, స్టారు, సోపు, లవంగాలు, ఏలకలు అనమాట. బిర్యానీ ఆకు అయితే లేదండి, అయిపోయింది. ఉన్నది పాతబడింది మేడం అయితే అన్నీ పడేస్తూ ఉంటుంది, పడేసింది అనమాట. నేనైతే ఉండదు అనుకున్నాను. మరి ఉన్నదానికైతే సర్దుబాటు అయితే చేసుకోవాలి. మరి ఇప్పుడు లేదని చెప్పినాను అనుకో, నాకే సిబాట్లు వచ్చాయి, ఎందుకు చెప్పలేదు అయిపోయిన వరకు అనేసి. ఇదైతే బిర్యానీ మసాలా, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా పొడి, ఇదైతే మటన్ పొడి అండి, మసాలా అనమాట. ఇలా అయితే వేసానండి. ఇప్పుడైతే నేనైతే ఉల్లిపాయలు పెరిగేసి మిక్సీకి పట్టుకుంటాను అనమాట. ఒక టమాటా వేసి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసాను అనమాట. ఇప్పుడైతే మనమైతే ఇవన్నీ మసాలా అంతా వేసేసుకుందాము. ఇలా అయితే బాగా కలుపుకోవాలండి. ఇక్కడైతే ఒక నిమ్మకాయ రసం కూడా వేసేస్తున్నాను.
ఇలా అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే నేను ఏదైతే ఉల్లిపాయలు, పెరుగు, అలాగనే ఒక టమోటా, లావు ఉప్పు కూడా దీంట్లో అయితే వేసి మిక్సీ కొట్టానండి. పనిలో పని అయిపోతుంది అనేసి. ఇలా అయితే బాగా కలుపుకోవాలి ముక్కలు పట్టే వరకు. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకుందాము. అలాగనే పుదీనా కానీ వేసేద్దాము. ఇలా అయితే కలిపేసానండి. ఇలా అయితే మసాలా అయితే కలిపేసాను అనమాట. ఇదైతే ఉల్లిపాయలు వేపుకున్న నూనె ఇదైతే వేసేసుకుందాము. ఇప్పుడైతే పొయ్యి మీద అయితే పెట్టేస్తాం. చూడండి, ఏదైతే మధ్యాహ్నం భోజనానికి అయితే ఇలా వాటరు, పెరుగు, మజ్జిగ, పెప్సీ ఇలా అయితే పెట్టానండి. ఇక్కడైతే దోసకాయ, కలింగరకాయ అనమాట. మటన్ బిర్యానీ ఇలా అయితే చేశానండి. బిర్యానీ ఎలా ఉంది, బాగుందా?